నమస్కారం ప్రజలారా. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల జగన్మోహన్ రెడ్డి ఢిల్లీ టూరుపై ఈయన ఏం మాట్లాడినాడు? జగన్మోహన్ రెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి ఎక్కడా కూడా ప్రెస్ మీట్ పెట్టడు. మీరు లోపలేం మాట్లాడినారు సార్ అన్నా కూడా మీడియాకు సమాధానం చెప్పలేకుండా పాడ పోతాడు. అంటే మీడియా వాళ్ళు ఏమడుగుతారో మనం ఏమి చెప్పాలనో, మనం ఆడ జరిగింది ఇక్కడ చెప్పుకోలేము, మనం ఏదన్నా చెప్తే దాన్ని మళ్ళీ కౌంటర్ ఎన్నెన్నో మా వాడి బాధలు మా వాడి ఉంటాయి. అందుకే అంటారు పులివెందుల పులి అని. సరే, జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి ఎందుకు పోయినాడు అనేది మనం ఒకసారి చిన్న విశ్లేషణ చేద్దాం ప్రజలారా. నిధుల కోసమే జగన్ ఢిల్లీకి అంటయా? నిధులు తెచ్చేదానికి మాత్రమే పోయినాడు జగన్మోహన్ రెడ్డి ఢిల్లీకి. ఇంకొక 70 రోజుల్లో కొంపకపోతాడు. ఈయన ఇప్పుడు పోయినాడు ప్రత్యేక హోదాదాను, పోలవరానికి నిధులు దాను, రాయలసీమ వెనకబడిన జిల్లాలకు నిధుల కోసం అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పోయి అయితే అడగటం అయితే జరిగిందంట. సరే, ఏం అడిగినాడు ఏందనేది ఒకసారి చూద్దాం. ప్రభుత్వ సలహాదారుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఏపీకి రావాల్సిన నిధుల కోసం చర్చించేందుకు సీఎం జగన్ ఢిల్లీకి వెళ్లారని ప్రభుత్వ సలహాదారుడు రామకృష్ణారెడ్డి అన్నారు. సజ్జల రామకృష్ణారెడ్డి అన్నారండి. అంటే ఇన్ని రోజులు కూడా ఏడ పునుకొని నిద్రపోతా ఉన్నారా, లేకుంటే ఏడన్నా గాడిదలు కాస్తా ఉన్నారా, లేదు గుడ్డి గుర్రానికి ఏమన్నా పనులు తాగుతా ఉన్నారా జగన్మోహన్ రెడ్డి గారని ప్రజలు అనుకుంటా. నేను అనేది కాదు. అరే 4.5 సంవత్సరాల పాటు అయిపోయింది, ఇంకా రేపో మాపో ఇంటికి పోతాడు. ఏ రోజైనా సరే మేము నిధుల కోసం పోయినాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెప్పినాడా? జగన్మోహన్ రెడ్డి ప్రధానమంత్రి గారితో కలిసిన తర్వాత ఆ తర్వాత బయటకు వచ్చేదైనా సరే ఒక ప్రెస్ మీట్ పెట్టినాడా? ప్రెస్ మీట్ పెట్టి ప్రజలకు వివరించే ప్రయత్నం చేసినాడా? ఈడెవడు కౌన్కిస్కా గొట్టంగాడు, ఈడొచ్చి మాట్లాడతాడు ఏమన్నా మాట్లాడితే ప్రభుత్వ సలహాదారుడు, నీ అవలే సలహాలకే జగన్మోహన్ రెడ్డి పోయినాడు నాకి అని ప్రజలు అనుకుంటా, నేననేది కాదు. ఈ మేరకు ఆయన గురువారం ఆయన తాడేపల్లి సీఎం క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. టీడీపీలో బలహీనత కనపడుతుంది, పొత్తుల కోసం చంద్రబాబు నాయుడు ఎక్కడికైనా వెంపర్లాడతాడని విమర్శలు చేసినాడు. ఎవరు? సజ్జల. పొత్తుల కోసం ఆ విమర్శలు. నువ్వు అయ్యా సజ్జల, జగన్మోహన్ రెడ్డి కొంపకపోయినా అంటే నీ బతుకేంది రేపు రాబోయే రోజుల్లో అనేది ఒకసారి నువ్వు ఆలోచన కన్నా చేస్తే ఈ విధంగా మాట్లాడు. జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన హామీలేంది, రాష్ట్రంలో ఏ విధంగా దివాలా తీసినారు, రాష్ట్రంలో ఉండే ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు, నిరుద్యోగులు ఏ విధంగా ఉన్నారు, మీరు ఇచ్చిన హామీలేంది, మీరు ఈరోజు అమలు చేసింది ఏందని ఏ రోజైనా సరే గుండెల మీద చేసుకొని ప్రెస్ మీట్ ముందుకు వచ్చి మాట్లాడినారు ఎవరైనా? ఏ మంత్రి మాట్లాడాలన్నా నువ్వు పేపర్ పంపించాలా, నువ్వు పేపర్ పంపించే చూసి మాట్లాడాలా. అది నీ దగ్గర మీ ప్రభుత్వంలో పనిచేసే మంత్రుల పని, మంత్రుల పరిస్థితి. అందుకే బీజేపీతో పొత్తు కోసం ఢిల్లీకి వెళ్ళొచ్చారన్నారు. చంద్రబాబు స్క్రిప్ట్ను షర్మిల చదువుతుందన్నారు. ఏపీలో కాంగ్రెస్ పార్టీకి ఉనికి లేదని అద్దె మైకుల షర్మిల ఇక్కడ విమర్శలు చేస్తున్నారని విమర్శించారు. షర్మిల దగ్గర నువ్వు చేతులు కట్టుకొని నిలబడుకున్న రోజులు మర్చిపోయినావా సజ్జలా అని ఈరోజు నేను ప్రశ్నిస్తా ఉన్నా. షర్మిల గారి దగ్గర నువ్వు పోయి నిలబడుకొని చేతులు కట్టుకొని నీ కాళ్ళు పట్టుకుని అన్నీ చెప్పిన రోజులో నువ్వు మర్చిపోయినావా? అవి ఒకసారి గుర్తు చేసుకో.
సి ఓటర్ సంస్థ 2019లో కూడా గతంలో కూడా tdp కి అనుకూలంగా ఫలితాలు ఇచ్చిందని, దాని విశ్వసనీయత ఏందో ఫలితాల తర్వాత అందరికీ తెలుస్తా అన్నారు. అదే అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానికం అంతా కూడా ఏకమై జగన్ రెడ్డిని గద్దె దించాలా, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకోవాలా. ఈ జగన్మోహన్ రెడ్డి చేసేటువంటి అప్పులు, చేసిన అవినీతి ఏ విధంగా రాష్ట్రంలో ఇబ్బందులు పాలు ఉండాలని చెప్పేది రాష్ట్రంలో ఉండే ప్రజలందరూ కూడా మేలుకున్నారు. ఈరోజు మీరు చేసిన అవినీతి, మీరు చేసిన అక్రమాలు ప్రజలందరికీ మాలాంటి వాళ్ళం ఏదో మా శక్తి గల్లా కాడికి మేము ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. తెలంగాణ వ్యవహారాలు తాము పట్టించుకోమని, కాంగ్రెస్ పార్టీ ఇబ్బందుల నుంచి వచ్చిన పార్టీ మాది అన్నారు. జగన్, మోదీ పాటు ఇతర కేంద్ర మంత్రులను కలిసే అవకాశం ఉందని ఈయనైతే చెప్పినాడు. అయినా సరే కలిసినాడు. కలిసి జగన్మోహన్ రెడ్డి ఏనాడైనా సరే ప్రెస్ మీట్ పెట్టినాడా? నేను ఒకటైతే అడుగుతున్నా ఈ సజ్జల గారిని, అయ్యా సజ్జల, జగన్మోహన్ రెడ్డి గారు మోడీతో కలిసినాడు, పిఎం గారితో కలిసిన తరువాత ఏ రోజైనా సరే బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టినాడా? ప్రెస్ మీట్ పెట్టి మేము ఈ విధంగా చర్చలు చేసినాం, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని ఈ విధంగా అభివృద్ధి చేయాలని చెప్పి చర్చలు చేసినాము, మనకు రావాల్సిన నిధుల గురించి మేము చేసినాము, మనకు రావాల్సినటువంటి ప్రత్యేక హోదా గురించి మేము మాట్లాడినామని కానీ ఏనాడైనా సరే ప్రజలకు వివరంగా వివరించే ప్రయత్నం చేసినాడా? జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి నరేంద్ర మోడీ గారి దగ్గరికి పోయి కాళ్ళు పట్టుకోవటమే సరిపోతుంది, కాళ్ళు పిసకటమే సరిపోతుంది తలుపులు వేసుకొని. ఎందుకంటే మన మీద ఉన్నటువంటి కేసులు, మన మీద ఏ విధంగా ఈ సిబిఐ ఈడీ కేసుల్లో ఏమనగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడగలుగుతాడో? ఇతను ఏమన్నా నిధుల గురించి మాట్లాడితే నన్ను ఏడ లోపల మింగుతారోనని రాష్ట్ర ప్రజానికం ఎటన్నా సావని మనకు అవసరంలే, మనకు ఒక అవకాశం ఒక్క అవకాశం అని చెప్పి రాష్ట్రంలో ఉండే ప్రజలను నమ్మించి మనం ఓట్లు వేయించుకోగలిగినాము, ముఖ్యమంత్రిగా అయినాము, ఇంక ఐదేళ్ళు మనమే ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఆలోచన చేసినాడు. ఆలోచన చేసే ఏ రోజు కూడా నిధులను అడగలేదు, నిధుల కోసం పోలేదు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి కేసుల కోసం మాత్రమే ఢిల్లీకి పోయినాడని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉండా. ఇకనైనా సజ్జల గారు, మీరు ఇటువంటి మాటలు మాట్లాడినారు అంటే మిమ్మల్ని ఎవడు కూడా నమ్మే పరిస్థితుల్లో లేరని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రాష్ట్ర ప్రజలారా, ఇకనైనా సరే ఇటువంటి మాటలకు బేలిపోయి జగన్మోహన్ రెడ్డి మంత్రివర్గము, ఎమ్మెల్యేలు, ఈ అవలే సలహాలు ఇచ్చేవాళ్ళు ఇటువంటి మాటలంగా రానున్న రోజుల్లో కోకొల్లలుగా మాట్లాడతారని తెలియజేసుకుంటూ, వీళ్ళ మాటలు నమ్మొద్దు, రాష్ట్రాన్ని అభివృద్ధి వైపు నడిపించుకుందామని చెప్పి తెలియజేసుకుంటూ నమస్కారం.